హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూడండి, ఈ మిషన్ అనేది కుట్టు వదిలేస్తుంది అనమాట, కుట్టు పడట్లేదు. మీకు ఎవరికైనా కొత్త షర్ట్లు వేసినప్పటికీ ఈ ప్రాబ్లం వస్తే ఏ విధంగా అనేది రెక్టిఫై చేయాలో ఈ వీడియోలో అయితే నేను చెప్తాను. ఫ్రెండ్స్ చూడండి, క్లాత్ మీద అయితే కుట్టు అయితే పడట్లేదు ఇది మిషను. ఇప్పుడు దీన్ని ఏ విధంగా చేయాలనేది చెప్తాను, లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, అలాగైతేనే అర్థమవుతుంది. ముందుగా మనం ఇదిగో చూడండి, ఈ క్లాత్లో అస్సలు ఒక్క కుట్టు అయినా పడలేదు, స్టిచ్ పడలేదు. ముందుగా మనం ప్లేటు పాదం అన్నీ ఇప్పేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఇక్కడ సెట్లు అనేది సెటిల్ పాయింట్ సూది రెండిట్లకి మధ్య గ్యాప్ అయితే ఉంది ఫ్రెండ్స్. క్లారిటీ చూడండి ఫ్రెండ్స్, అక్కడ సూదికి సెట్లకి మధ్య గ్యాప్ అయితే ఉంది. దానివల్ల కొత్త సెట్లు అయినప్పటికీ కుట్టు అనేది పడదనమాట. ఇప్పుడు మనం ఏ విధంగా రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా మనం సెట్లు నాడి దిమ్మ, సెటిల్ దిమ్మ అనేది మనం ముందుగా స్క్రూ డ్రైవర్తో ఇప్పుకోవాలి. రెండు స్క్రూలు కూడా మనం ఇప్పుకొని బయటికి సెటిల్ దిమ్మతో సహా మనం బయటికి తీసి ఆ స్క్రూ అనేది ఇప్పాలి ఫ్రెండ్స్. పైన సెటిల్ దిమ్మ పైన స్క్రూ ఉంటుంది, అది ఇప్పిన తర్వాత ఒక రేకు ముక్క తీసుకొని దాన్ని ఒక 25 ఇంచి మందంతో పావు ఇంచి వెడల్పులో ఆ రేకు ముక్కని ఆ విధంగా కొలుచుకొని మనం కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా రెండు స్క్రూలు కదా ఉన్నాయి, రెండు వైపులా రెండు రేకు ముక్కలు అనేవి ఈ విధంగా మనం కట్ చేసుకొని ఇందాక విప్పిన స్క్రూ కింద ఆ రేకు ముక్కను పెట్టి ఆ స్క్రూ అన్నదాన్ని గట్టిగా బిగించాలి ఫ్రెండ్స్, ఊడిపోకుండా. బిగించిన తర్వాత మనం సెట్లు పెట్టి చూసుకోవాలి. ఇంకా సరిపోకపోతే ఆ రేకు ముక్కని వంచితే మరి కొద్దిగా లావు వస్తుంది ఫ్రెండ్స్ వెడల్పు. అప్పుడు మనకి సెట్లకి సూదికి అనేది గ్యాప్ లేకుండా కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు రెండో వైపు కూడా సేమ్ అలానే పెడదాం. అంటే ఒక్కో దానికి గ్యాప్ తక్కువ ఉంటుంది, గ్యాప్ తక్కువ ఉన్నప్పుడు ఒక రేకు ముక్క సరిపోద్ది. గ్యాప్ ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే ఆ రేకు ముక్కను మడత పెడితే ఆ మందం అనేది ఆ గ్యాప్కి సెట్ అయిపోద్ది ఫ్రెండ్స్. అది జాగ్రత్తగా చూసుకొని ఎక్స్పీరియన్స్ మీద చేసుకోవాలి. నేను చెప్పానని అలా రేకు ముక్కలు పెట్టిస్తే సూదులు అయితే ఇరిగిపోతాయి ఫ్రెండ్స్, చూసుకోండి. పోటు వదిలింది కదా అతను చెప్పాడు కదా అని మీరు అయితే అలా చేయొద్దు. ఇక్కడ గ్యాప్ ఉంటేనే మనం ఏ విధంగా చేసుకుంటేనే మనకు కుట్టు పడుతుంది ఫ్రెండ్స్.
మనం రేకులు ఫిట్ చేస్తాం కదా, ఇప్పుడు మనం సెటిల్ దిమ్మ అనేది యథావిధిగా మనం రెండు స్క్రూలు కూడా నీట్గా గట్టిగా బిగించుకోవాలి ఫ్రెండ్స్. సెటిల్ బిగించేటప్పుడు ఊగకుండా నీట్గా గట్టిగా బిగించాలి ఫ్రెండ్స్. కరెక్ట్గా దాని ప్లేస్లో సెటిల్ దిమ్మ కూర్చున్నట్లయితేనే కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, సెటిల్ పాయింట్ మన సూది పక్క పక్కన ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇగోండి, అదిగోండి, అగోండి, ఇప్పుడైతే కరెక్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ప్లేటు పాదం అన్నీ బిగించి మీకు దారం ఎక్కించి కుట్టి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇగోండి, దారం అయితే ఎక్కించాను. ఇప్పుడు మనం ఇందాక ఏ క్లాత్ అయితే పెట్టామో ఆ క్లాత్ మనం మళ్ళీ కుట్టి చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు కుట్టు పడుతుందో లేదా, ఏ విధంగా కుట్టు అనేది పడుతుందో మనం చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా అయితే స్టిచ్ అయిందో ఫ్రెండ్స్. ఇది మీకు క్లారిటీగా గ్యాప్ ఉందని తెలిస్తేనే మీరు ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా పడ్డదో. Thank you friends.